హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 26, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మిరాబుల్ రోజ్ కేజీ 140 రూపాయలు టాప్ రేట్ పలికింది, 140 రూపీస్. సుగంధ్రాలు 45 రూపాయలు, 45 రూపీస్. సెంటెల్లో చామంతి 225 రూపాయలు, 225 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 27 రూపాయలు, 27 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 26 రూపాయలు పలికాయి, 26 రూపీస్.